ప్రేక్షకులందరికీ నమస్కారం. మే 31లోపు mithuna రాశి వారికి ఊహించని సంఘటనలు జరిగిపోతున్నాయి. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna రాశి వారికి వ్యయంలో రవి చేత గురువు సుఖ సంచారం స్థితి 12 సంవత్సరాల తర్వాత శుక్రుడి సంచారం జరగబోతుంది. mithuna రాశి వారికి మే చివరిలోపు చాలా మార్పులు జీవితంలో సంభవించబోతున్నాయి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా మారవచ్చు. మీరు అవివాహితులైతే మీ వివాహం ఈ నెలలో ఖరారు కావచ్చు. కార్యాలయంలో స్థానం మరియు ప్రతిష్ట పెరుగుతుంది. ఏకాగ్రత కారణంగా మీరు ఆశించిన ఫలితాన్ని సాధిస్తారు. ఇంట్లో పండుగ వాతావరణం ఉంటుంది. ఉన్నతాధికారుల నుంచి ఆశించిన సహకారం అందుతుంది. జ్యోతిషం పట్ల మీ మొగ్గు చాలా వరకు పెరుగుతుంది. మీరు కమిషన్ సంబంధిత వ్యాపారంలో లాభాన్ని పొందుతారు. ఆనందం మరియు విలాసాలు పెరుగుతాయి. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న అభ్యర్థులకి ఈ మాసం శుభప్రదంగా ఉంటుంది. రాజకీయ నాయకుల ప్రభావం పెరుగుతుంది. నెల చివరి సగం మీకు మరింత శుభప్రదంగా ఉంటుంది. అలాగే మీరు ఈ నెలలో వివాహేతర సంబంధాలకి దూరంగా ఉండాలి. ఎన్నో రహస్య విషయాలు బయటపెట్టవచ్చు. వ్యాపారానికి కొన్ని వింత పరిస్థితుల్ని తీసుకురావచ్చు. నెల మొదటి అర్ధభాగంలో మీ పని నాణ్యతలో రాజీ పడకండి. మీ ప్రత్యర్థుల్ని ఆట పట్టించడం ద్వారా మీరు ప్రతికూల నష్టాల్ని చవిచూడాల్సి రావచ్చు. రాహువు రాశిలో ఉన్న శని మిమ్మల్ని తిరుగుబాటుకు ప్రేరేపించడానికి ప్రయత్నిస్తుంది. ఉద్యోగస్తులు శ్రద్ధతో పనిచేయాలి. ఎందుకంటే ఇది నేర్చుకోవాల్సిన సమయం. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. నెలలో మూడవ మరియు నాలుగవ వారాల్లో మీరు సమస్యలతో చుట్టుముట్టారు. ముఖ్యంగా mithuna రాశి వారు వర్తమానం గురించి అధికంగా ఆలోచించవద్దు. భవిష్యత్తు కోసం శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలు చేయడం జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. చెడు వ్యక్తుల సలహాల్ని అస్సలు తీసుకోకూడదు. ఇక mithuna రాశి వారు మే నెలలో వచ్చే ప్రతికూల ఫలితాల నుండి బయటపడాలంటే నవగ్రహ పరిహారాల్ని చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.